హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మేము కూరగాయలు కానీ సీకట్లో పోదాం అనుకున్నాం, కానీ మిస్ అయింది. తెల్లవారి లేపారు, నైట్ అంతా అంత కొద్దిగా ఎక్కువ టైం అయింది. ఓకే, కూరగాయలకి అయితే పోదాం చూడండి. ఓకే ఓకే,
ఇచ్చి 2.80.
2.80.
సర్దికాయలు అయితే 60 రూపాయలు ఇస్తారు.
లోపలికి పోదాం, లోపలికి పోదాం, ఆర్డర్ ఇస్తున్నాం.
మండి రేట్లు మనం చెప్పేది ఎక్కువ చెప్తున్నాం.
ఏడా లోపలనే అక్కడే
ఏమి
ఆడంతే ఎంత ఒకటే కదా. అదే పచ్చిమిరకాయలు ఏం రేట్ వేసుకుంటావు?
5 కేజీలు
ఏనా
పచ్చిమిరకాయలు ఎంత చెప్పాడు?
కూడా ఆల్రెడీ ఆల్రెడీ 36.
36
36 రూపాయలు నేను అమ్మేది కూడా 40, నీకు 36, 4 రూపాయలు తగ్గించి చెప్తాను.
36. ఇప్పుడు అది ఎంత వేసుకుంటావు?
ఎన్ని?
30 కేజీలు.
30 కేజీలు.
ఎంత వేసుకుంటావు చెప్పమను. నేను అప్పుడే వేసిన అనుకో, మళ్ళీ ఎప్పుడు ఫైనల్ రేట్ చెప్పాలి మనం.
ఏం రేట్ వేసుకుంటావు నాది? ఏం రేట్ వేసుకుంటావు?
36.
36నా? ఏం తగ్గేదిలా?
ఏం తగ్గించుకోవా?
4 రూపాయలు తగ్గింది ఏమొస్తుంది నాకు చెప్పు. 32 రూపాయలు ఖరీదు ఉన్నాయి వంగాయలు.
30 చేసుకో. 30
32 రూపాయలు నాకే పడతాయినా?
33 రూపాయలు చేసుకొని ఇచ్చేయి. 33 రూపాయలు చేసుకొని 30 కేజీలు ఇచ్చి
33 అంటే వేసుకో. అబ్బా
35 రూపాయలు నేను 35, దానికన్నా తక్కువ రావు నాకు లాస్ట్. మీ ఇష్టం, లేకుంటే వేస్తా లేకుంటే
34 చేసుకోలే. ఇంకా
బా మంచి వేయి పెళ్ళికి. నువ్వు అన్నీ బక్కలు బక్కలు అన్నట్టు వేస్తే. మొత్తానికి అయితే ఇప్పుడు వంకాయలు అయితే తీసుకున్నాం 30 కేజీలు. టిక్కు కొట్టేసి
పచ్చిమిరపకాయ ఎన్ని కానీ చేద్దాం.
అక్కడ ఇస్తారులే, మళ్ళీ అక్కడ ఎక్కడ ఎందుకు లేక ఒకసారి అయిపోని.
15కి
ఎంత?
500కి 15 కేలు.
15
15 కేజీలే.
కానీ
వేయండి. ఇంకా అల్లం లేదు నీకన్నే,
అల్లం మగాలి, అల్లం అల్లం అమ్మ ఈ దీని సగం స్థలం సరిపోదు.
అన్నీ పెట్టుకొని ఇది ఒక్కటి తక్కువ వచ్చింది.
ఏడ పెట్టాలా? కాకగారు వీడియో పెట్టినా పైన కాకరకాయలు
1 2 3
చెప్పినట్టే వేసినా 15 20 అవుతుంది.
15 రూపాయలు లేవే ఇంకా.
నువ్వు చెప్పిన రేటే వేసినా నేను, రూపాయి కూడా ఎక్కువ 34.
ఇందో అయిపోయింది. ఈరోజు వచ్చేసి మేడం
900
ఎంతనా?
18 రూపాయలు
50 కిలో 900.
చూసి చెప్పు, ఏదో తెలిసని వచ్చాను,
ఎంతనా?
కూరాడలా
పక్క పడతాయి, కొత్తవి కావాలన్నా
అయ్యేసుకోరు లేకుంటే 600 చూడు.
అదే పక్క పడతాయి.
కాదు ఇప్పుడు ఈఎం రేటు, ఐఎం రేటు
అయ్యి 1000 రూపాయలు అన్న. అవి మామూలుగా అనేది 900 చెప్పింది, 50 కిలో 900.
చూసి వేసుకో.
యా
15 రూపాయలు వేసుకో, 15 రూపాయలు వేసుకో,
చూసేనంత ఏం పిరం కాదు అవి. అదంటే ఎత్తిపోతాయి పెళ్లి కాడ లక్షలు ఖర్చు చేస్తారు. ఎనలు నేను ఎత్తే అడ్డం తింటారంటారు.
ఏం కాదులే భయ్, ఎత్తు ఉంటే ఏమవుతుంది కానీ.
మంది ఏం లేదు, ఎత్తిస్తాం.
16 వేసుకోలే. ఇంకా
25 చిల్లర
మన పల్లెలు అనుకుంటున్నారు మీరు, కాదు పాత గడ్డలే. కొత్త తక్కువ కావాలంటే వచ్చాయి కొత్త.
అయ్యేం రేటు అయ్యి?
అయ్యేటికి ఊరికే అవి తక్కువ పడతాయి.
అయ్యేం రేటు పడతాయినా?
అవి 650 కేలు
నా ఇది ఫైనల్ చేసుకుంది లాస్ట్కి ఎంత ఇస్తావు చెప్పునా?
ఫైనల్ భయ్. బేరల్ ఈడ ఫిక్స్ లోడు కొను అంతే.
హోల్సేల్ రేట్లే.
ఒక మూటది ఏం చెప్పమట్లా.
ఏం గడ్డ ఇది?
పాత గడలే, పూనా గడలే.
పునాగడ్డలా?
నువ్వు లోకల్ అంటారు భయ్యా.
18 రూపాయలు పడతాయి కేజీ.
అవునా?
కేజీ 18 పడతాయి.
60.
50 చేసుకుంటా.
అట్లా చేసుకోండి. నెయ్యి ఉందనా?
నేను ఎందుకు బాబాయ్
అదే కదా.
ఒకటే కదా, ఏమొద్దు.
ఏమో తొందరగా కొట్టండి.
ఎన్ని ఎన్ని చెప్పింది? ఎన్ని కేలు?
2 కేజీలు
2 కేలు చూడియా.
సరే, మనం గిట్టుది గిట్టుబాటు అయితే మనం
అయితే
2000 నీకు.
2 కేలు
2 కేలు 190.
చాలా డిఫరెన్స్ ఉంది.
ఇదే కూడా మునక్కాలు అగ్గం అంటే మేము కట్ట 10 రూపాయలు అమ్మము, నిలబెడతామా?
160 కిలో.
రావు
మంచి డిజైన్ నీళ్ళ
పడు. అది తక్కువ ఉంటే
180.
ఓ అన్నీ మంచిలే, బాగాలేంటి ఒకటి ఉండవులే.
చాలే తగ్గిపోయి, ఇంకా తగ్గిపోయి చాలే ఎత్తో
ఓ 4కే 30, అర్ధకే 50, 50 పని చేస్తా జర వైపులో
రబ్బర్ కొట్టు.
అల్లం ఎంత చెప్పు నా తీసుకుంటా.
అల్లం తెలియదు మా 90 రూపాయలు వేస్తాం కేజీ. 90,
100 వేసుకున్నా. ఏంది 90? 100 చేసుకున్నా నువ్వు బతకాలా లేదా?
100, 80, 70 అక్కడ ఉంటాయి మండీలలో. ఇట్లాంటి అల్లం ఉండదు.
ఎన్ని కేలు అయ్యి? సరేపా,
వాళ్ళే వాసన రాలే, మీరు పనికిరాని తెచ్చా మాస్టర్ మీ దెంగాల.
మిమ్మల్ని కూడా తింటా.
ఏంది టాటా తెచ్చానా?
బెయ్యి కొట్టు బెయ్యి.
ఎన్ని కిలో?
6 కేలు పెళ్ళికిలేనా? మళ్ళా మిగులుతే వీడియో ఎత్తానంటే ఫోటో ఎత్తాడు. సీట్లు ఎత్తురాయి.
నన్ను ఉన్న దీప సెల్ఫీ.
వీళ్ళు వచ్చేసి చాలా బిజీగా ఉన్నారు. మనం వచ్చేసి వెళ్ళి ఈ గ్యాప్లో
కానీ తాగుతావా నీళ్ళు? తాగుతావా మళ్ళా? చూపించా ఏందో ఏంది చూపించేదిరా? సోలావడి 300.
ఖాళీ 300.
300 గ్రాములు.
300 గ్రాముల.
30 రూపాయలు. కట్టి బయట పెట్టా, నా పొద్దున వేసా, మళ్ళా బయట ఇచ్చా. ఇప్పుడు వచ్చిన అర్జెంట్ అర్జెంట్ అంటే అదే అలా.
మొత్తానికి వచ్చేసి మనమైతే సరుకులు అయితే తీసుకున్నాము. చూడండి, పెళ్లి సరుకులు అన్నీ తీసుకున్నాము. ఇప్పుడైతే బయలుదేరాలి ఇంకా ఇంటికి.